ఆపరేషన్ కంబోడియాపై విశాఖ పోలీసులు మరింత దూకుడు పెంచారు. హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులో మరో ఇద్దరు ఏజెంట్స్ ను అరెస్ట్ చేశారు.
కంబోడియా గ్యాంగ్ ఉచ్చులో చిక్కుకున్న యువతకు విముక్తి కల్పించి నేరగాళ్ల భరతం పడుతున్నారు విశాఖ పోలీసులు. ఈ కేసుపై స్పెషల్ ఫోకస్ పెట్టిన Visakha C P Ravishankar Ayyanar Cambodia gang వెనక అక్కడెవరున్నారు, ఇక్కడెవరున్నారు అనే వివరాలు సేకరించే పనిలో ఉన్నారు. ఇప్పటికే ఏడు పోలీసు బృందాలను ఏర్పాటు చేసి కంబోడియా ముఠా బండారం బట్టబయలు చేసి బాధితులను దశల వారీగా విశాఖకు రప్పించారు. ఈ కేసు దర్యాప్తులో మరింత దూకుడు పెంచిన విశాఖ పోలీసులు మరో ఇద్దరు ఏజెంట్లను అరెస్ట్ చేశారు. వీరేంద్రనాథ్, కొమ్ము ప్రవీణ్ అనే ఏజెంట్లను అదుపులోకి తీసుకున్నారు. విశాఖ గాజువాకలో ఉండే వీరేంద్రనాథ్ ఉద్యోగం కోసం వేచి చూసే నిరుద్యోగులకు ఎరవేస్తున్నట్టుగా గుర్తించారు. విదేశాల్లో ఆకర్షణీయమైన జీతంతో ఉద్యోగం ఉంది అంటూ యువతను ట్రాప్ చేసి ఒక్కొక్కరి నుండి లక్షా ఇరవై వేలు వసూలు చేసి ముప్పై వేలు కమిషన్ గా తీసుకుంటున్నట్లు తేల్చారు. ఏడాది కాలంలో వీరేంద్రనాథ్ పలు దఫాలుగా పదిహేడు మంది యువకులను కంబోడియా పంపాడని, అక్కడున్న రామకృష్ణ అనే ఏజెంట్ ఆఫర్తోనే వీరేంద్రనాథ్, ప్రవీణ్ అనే ఏజెంట్లు విశాఖ యువకులను తరలించారని పోలీసులు తెలిపారు. ఇప్పటికే చుక్కా రాజేష్, కొండలరావు, జ్ఞానేశ్వర్ అనే ముగ్గురు ఏజెంట్లను అరెస్ట్ చేసిన పోలీసులు తాజాగా వీరేంద్రనాథ్, ప్రవీణ్ ను కూడా అదుపులోకి తీసుకోవడంతో ఈ కేసులో అరెస్టైన ఏజెంట్ల సంఖ్య ఐదుకు చేరింది.